రైతులు ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద ఇబ్బందులు పడకుండా చూడాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చిన ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ఆలేరు నియోజకవర్గంలోని పలు మండలాల్లో అకాల వర్షం వల్ల ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద ధాన్యం తడిసిపోవడం చాలా బాధాకరమన్నారు. ఉదయం యాదాద్రి జిల్లా జాయింట్ కలెక్టర్కు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ఫోన్ చేసి మాట్లాడారు. మిల్లర్లు ఇబ్బందులు పెట్టకుండా చూడాలని, లారీలను కేంద్రాలకు పంపించి వడ్లు కొనుగోలు చేయాలన్నారు. రైతులకు ధైర్యం నింపి ఎక్కడ ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. అకాల వర్షాల వల్ల తడిసిన ధాన్యాన్ని పూర్తిస్థాయి మద్దతు ధర చెల్లించి కొనుగోలు చేయాలని ఆదేశించారు.
కానీ జేసీ గారు గుడ్ మార్నింగ్. ఒక్క 2 మినిట్స్ జేసీ గారు. రాత్రి ఆలయ నియోజకవర్గంలో ఇక రాజాపేట, గుండాల భారీ వర్షాలు పడ్డాయి. ఆ మిల్లర్లు సతాయిస్తున్నారు, రైతులు ఒకటే గగ్గోలు పెడుతున్నారు. ఈ ఆత్మకూరేమో మిల్లర్లు సతాయిస్తున్నారు. మీరు అధికారులకు అందరికి ఆదేశించండి, ఎందుకంటే దీని మీద మంత్రులు సీరియస్ ఉన్నారు. ఆలయ నియోజకవర్గం ఇప్పటికీ సగం మిల్లులు అంత ఇబ్బంది పెడుతున్నారు. మీరు ఇలా గుండాల వీలైతే గుండాల ఆత్మకూరు వెళ్ళండి, అధికారులందరినీ ఆదేశించండి. ఎందుకంటే ప్రభుత్వం మీద చెడ్డ పేరు వస్తుంది. నేను మిల్లర్లతో కూడా మాట్లాడినా. ఓకే ఓకే జేసీ గారు జర స్ట్రిక్ట్ చేయండి. ఈ తడిసిన ధాన్యాన్ని కూడా కొనమని చెప్పండి మిల్లర్లకు. కొంచెం లారీల ప్రాబ్లం లేకుండా చూడండి, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది. మనం రైతులను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. జేసీ గారు చూడండి. రైట్ రైట్, నేను మళ్ళీ మధ్యాహ్నం మీకు కాల్ చేస్తాను, రిపోర్ట్ ఇవ్వండి నాకు. Okay okay, thank you.